హలో హాయ్ అండి, welcome to our our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks. ఇలానే ఎంకరేజ్ చేస్తుండాలి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే ఈ వీడియో కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చిన్న వీడియోని ఏం లెంత్ ఏం లేదండి, చిన్న చిన్న వీడియోసే పెడుతున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ ఇవ్వండి, ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి. ఇవేంటి అని చూస్తున్నారా? మీ ఈ వాళ్ళకి మీకు అర్థమైపోయి ఉంటుంది ఏంటనేసి. పూతరేకలండి, పూతరేకలు తీసుకొచ్చారు. బెల్లంతో వండి చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. మా పిల్లలకు చాలా ఇష్టము పూతరేకులు, చాలా బాగుంటాయండి. బెల్లంతో చక్కెరతోటి కూడా ఉంటాయండి. బెల్లంవే బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి అనేసి బెల్లంవే తీసుకొచ్చారు. ఇవాళ మీకు ఒక విషయం చెప్పాలండి, హెల్త్ గురించి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చిన్న వీడియోనే, లెంత్ ఏం లేదు. బెల్లం గురించి చెప్పాలన్నమాట. చూస్తున్నారు, ఈ ప్యాకెట్ కనిపిస్తుంది కదా, బెల్లం ప్యాకెట్ అండి, బెల్లం పొడి పొడి ప్యాకెట్ చూడండి. ఆర్గానిక్ బెల్లం అండి, ఆర్గానిక్ బెల్లము. మా ఇంట్లో మేము ఇదే వాడతామండి, చాలా బాగుంటుంది. పొడి అండి, పౌడర్ వస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగరు, చిన్న పిల్లల దగ్గర నుంచి షుగరు, బీపీ ఏదో ఒకటి ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్. అందుకనేసి చక్కెర మానేసి బెల్లం వాడండి. కాఫీ, టీ ఏదైనా కూడా బెల్లం వేసుకోండి. పొడి అది వైట్గా ఉంటుంది, బెల్లం వస్తుంది కదండి వైట్గా, షాపుల్లో తీసుకొస్తారు, తెల్లగా ఉంటుంది బెల్లము. అందులో షుగర్ ఉంటుందండి, షుగర్ ఉంటుంది. మంచి బెల్లం వాడండి, ఆర్గానిక్ బెల్లమే వాడండి.
పౌడర్ కాకపోయినా ఆర్గానిక్ బెల్లం, అది ఉంట బెల్లం వస్తుంది కదండి, ప్యాకెట్లో వస్తుంది, అది కూడా వాడచ్చు. మంచి బెల్లం. కాఫీ, టీ ఏదైనా, పిండి వంటలు చేయినా ఏదైనా చేసినా బెల్లమే వాడండి. చక్కెర వాడితే షుగరు ఊరికే ఎందుకండి. బాగున్నప్పుడే మనం ముందు జాగ్రత్తగా షుగర్ మానేసి బెల్లం వాడితే సరిపోతుంది కదా. షుగర్ ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు అందరూ వాడినా చాలా మంచిది. ఇప్పుడు ముప్పై వయసు దాటగానే ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్స్ అండి. రైస్లో కూడా షు తీపి కదండి రైస్, రైస్ ఎక్కువ తినకూడదు. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ తీసుకుంటామా, మధ్యాహ్నం రైస్ తీసుకుంటాం మేము, నైట్ వచ్చేసి చపాతీ, రోటీ. మా ఇంట్లో నేను షుగర్, బీపీ ఎవరు ఏం లేదండి, కానీ మేము ఇలానే చేస్తాం. నైట్ డైలీ రోటీ, రొట్టెలు, జొన్న రొట్టెలు, సద్ద రొట్టెలు, చపాతీ అలాగా ఇలానే చేయండి మీరు కూడా, ఓకేనా.